ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీ అయినటువంటి కేక్ని హెల్దీ వేలో మన ఇంట్లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ని యూజ్ చేసి ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది చూసేద్దాము. అంతేకాదండి, నేను చెప్పినటువంటి టిప్స్ని ఇంగ్రీడియంట్స్ని ఫాలో అవుతూ చేసినట్లయితే చాలా టేస్టీగా డిఫరెంట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం వలన నాకు ఎంతో కొంత యూజ్ అవుతుందండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ని చూసేద్దాం, వచ్చేసేయండి. Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈ వెనీలా స్పాంజ్ కేక్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్ని తీసుకొని దానిలో వన్ టీ స్పూన్ వరకు కాఫీ పౌడర్ని యాడ్ చేసుకొని టూ స్పూన్స్ వరకు మిల్క్ని కూడా యాడ్ చేసుకొనేసి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. నార్మల్గా అయితే చాక్లెట్ కేక్లో మనం కాఫీ పౌడర్ అనేది యూస్ చేస్తాము, కానీ ఈ కేక్లో మనం షుగర్కి బదులుగా బెల్లాన్ని యూస్ చేస్తాం కాబట్టి బెల్లం డామినేట్ చేయకుండా ఉండడానికి కాఫీ పౌడర్ని యాడ్ చేయడం వలన కొంచెం డిఫరెంట్ టేస్ట్ అనేది వస్తుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ ఇంకో బౌల్ని తీసుకొనేసి దానిలో వన్ కప్ వరకు బెల్లం పౌడర్ని యాడ్ చేసుకున్నాను. దానిలోనే టూ ఎగ్స్ని కూడా బ్రేక్ చేసి యాడ్ చేసుకునేసి బాగా బీట్ చేసుకోవాలి. మనం ఎంత బాగా బీట్ చేసుకుంటే కేక్ అనేది అంత పఫీగా వస్తుంది, అంత సాఫ్ట్గా కూడా వస్తుందండి. బెల్లం మొత్తం కరిగి మీకు చూపిస్తున్న విధంగా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు బాగా బీట్ చేసుకోవాలండి. ఇలా బీట్ చేసుకున్నటువంటి ఈ మిశ్రమంలో మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి కాఫీ పౌడర్ ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకుందాము. అలాగే హాఫ్ కప్ వరకు గీని కానీ లేదంటే ఫ్లేవర్లెస్ ఆయిల్ని కానీ యాడ్ చేసుకొని వన్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ కానీ మీకు నచ్చినటువంటి ఎసెన్స్ ఏదైనా సరే యాడ్ చేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ పాటు ఇలా బీట్ చేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ అయిన తర్వాత దానిలో డ్రై ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందామండి. దానికి ఒక జల్లిని పెట్టేసుకొని దానిలో వన్ అండ్ హాఫ్ కప్ వరకు మైదా పిండిని కానీ గోధుమ పిండిని కానీ యాడ్ చేసుకున్నాము. నేనైతే గోధుమ పిండినే తీసుకున్నానండి. నెక్స్ట్ దానిలోనే వన్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ను, హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడా, అలాగే వన్ పించ్ వరకు సాల్ట్ను యాడ్ చేసుకొని ఇలా మీకు చూపిస్తున్న విధంగా జల్లించుకోవాలి. అలా జల్లించుకోవడం వల్ల మనకి ఏమన్నా పార్టికల్స్ కానీ అలా ఉంటే రిమూవ్ అయిపోతాయండి. ఇలా జల్లించుకున్నటువంటి పిండి మిశ్రమం అంతాను కట్ అండ్ ఫోల్డర్ మెథడ్లో మీకు చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నప్పుడు పిండి ఏమన్నా కొంచెం టైట్గా అనిపించినట్లయితే ఇంకో టూ టు త్రీ స్పూన్స్ మిల్క్ని యాడ్ చేసుకునేసి మీకు చూపిస్తున్నటువంటి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పిండిని బాగా మిక్స్ చేసుకోవాలండి.
నెక్స్ట్ ఒక కేక్ టిన్ తీసుకొనేసి దానికి ఆయిల్ని గ్రీస్ చేసేసుకొని మీకు చూపిస్తున్న విధంగా పిన్ అయితే డస్టింగ్ చేసుకోవాలి. ఇలా డస్టింగ్ చేసుకున్నటువంటి బౌల్లో మనం ముందుగా మిక్స్ చేసుకున్నటువంటి పిండి మిశ్రమం అంతాను యాడ్ చేసుకునేసి ఒక two to three times tap చేసుకోవాలండి. అలా ట్యాప్ చేయడం వలన పిండి యాడ్ చేసేటప్పుడు ఏదన్నా ఎయిర్ బబుల్ ఫామ్ అయినట్లయితే అవి క్లియర్ అయిపోతాయి. నెక్స్ట్ దీన్ని ముందుగా ప్రీహీట్ చేసుకున్నటువంటి ట్రే మీద పెట్టుకునేసి ఒక thirty to forty five minutes పాటు కుక్ చేసుకోవాలి. మిడిల్లో ఒకసారి థర్టీ మినిట్స్ తర్వాత చాక్ని గుచ్చి చూసినట్లయితే పిండి చాక్కి ఏమీ అంటున్నట్లయితే కేక్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లండి. లేదు ఒకవేళ కేక్ ఏమన్నా పిండి పిండిగా అనిపించినట్లయితే ఇంకో ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకునేసి ఇంకొకసారి చెక్ చేసుకొని స్టవ్ టర్న్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా టర్న్ ఆఫ్ చేసుకున్న వెంటనే కేక్ని రిమూవ్ చేయకుండా కేక్ మొత్తం బాగా కూల్ అయిన తర్వాత డిమోల్డ్ చేసుకున్నట్లయితే మన కేక్ అనేది పర్ఫెక్ట్గా డిమోల్డ్ అయిపోతుంది. లేదు అంటే హీట్ మీదే మనం కేక్ని రిమూవ్ చేయడానికి ట్రై చేసినట్లయితే బ్రేక్ అవడానికి ఛాన్సెస్ ఉంటుందండి. ఇంతే ఈజీగా మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching our videos and thank you for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.